హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులపై అప్డేట్ అయితే ఇచ్చింది కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు ఈ రేషన్ కార్డుల అప్డేట్పై ఒక క్లారిటీ అనేది వస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే కాకుండా వీడియో ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇక ఏపీ ప్రభుత్వం అయితే ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అది రేషన్ కార్డులకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు రెడీ అయింది, అంతా సిద్ధంగా ఉంది. ఇక ప్రజలు రేషన్ కార్డులు తీసుకోవడమే మిగిలి ఉంది. దీనికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. టెక్నాలజీని అన్ని రంగాల్లో విస్తృతంగా ఉపయోగించేందుకు ప్రయత్నిస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల విషయంలోనూ అదే చేస్తోంది. మార్చిలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నట్లు ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. ఈ కొత్త రేషన్ కార్డులకు QR code ఉంటుందని చెప్పారు. మంత్రి ఇంకా ఏం చెప్పారంటే, మార్చిలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల పంపిణీ జరుగుతుంది అని తెలిపారు. అలాగే రేషన్ కార్డులో ఏవైనా మార్పులు చేసుకోవాలంటే వీలు కలుగుతుంది అన్నారు. ఇక అందువల్ల రేషన్ కార్డులో మార్పులు కోరుకునేవారు మార్చిలో ఈ పని పూర్తి చేసుకునేలా ప్లాన్ చేసుకోవడం మేలు. అందుకు తగిన ప్రాసెస్ను ప్రభుత్వం త్వరలో చెబుతుంది. ఇక సాధారణంగా మీ సేవ ద్వారా లేదా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఈ అవకాశం అయితే కల్పించే ఛాన్స్ ఉంటుంది. ఈ కొత్త రేషన్ కార్డులపై ప్రజలకు కొన్ని అనుమానాలు అయితే ఉన్నాయి. అంటే వీటిని ఇచ్చేటప్పుడు ప్రభుత్వం మనీ ఏదైనా తీసుకుంటుందా అంటే అనే డౌట్ అయితే ఉంది. అలాంటిది ఏమీ లేదండి. ఇక అలాంటిది ఏమీ ఉండదని అయితే ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ప్రభుత్వం డబ్బు అనేది తీసుకోకుండానే కొత్తవనేది ఇస్తుంది. అందువల్ల కొత్త రేషన్ కార్డులు పొందేవారు ఎలాంటి మనీ అయితే లంచం, కమిషన్ ఏది ఇవ్వకూడదు, ఇస్తే నేరం అవుతుంది. అలాగే ఇక పాత వాటి బదులు కొత్త రేషన్ కార్డులు ఇవ్వగానే పాత రేషన్ కార్డులలో ఇక పని ఉండదా? ఉండదు. ఇక పాత వాటి బదులు కొత్త రేషన్ కార్డులు ఇవ్వగానే పాత రేషన్ కార్డులతో ఇక పని ఉండదు, కొత్త వాటితోనే పని జరుగుతుంది. ప్రభుత్వ సచివాలయ ఉద్యోగులే ఇక రేషన్ కార్డులు ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తారనేది మనకి అప్డేట్ అయితే ఇచ్చింది. అందువల్ల ఈ కార్డుల కోసం ఏదైతే రేషన్ కార్డుల కోసం ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అయితే పని అయితే ఉండదు. కాకపోతే మనకి పాత కార్డుల నేపథ్యంలో కొత్త కార్డులను అయితే అందిస్తుంది. అది కూడా QR కోడ్తో అయితే ఇవ్వబోతుంది. ప్రస్తుతం మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే రేషన్ కార్డుకి సంబంధించి న్యూ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. కొత్త రేషన్ కార్డులో ఉండే QR code కీలకమైంది కాబట్టి అది చెరిగిపోకుండా జాగ్రత్తగా కార్డుని అయితే చూసుకోవాలి. ఎందుకంటే రేషన్ షాప్కి వెళ్ళాక ఆ QR కోడ్ని స్కాన్ చేస్తారు. దాంతో లబ్ధిదారుడి వివరాలు అలాగే రేషన్ డీలర్ ట్యాబ్లెట్లో కనిపిస్తాయి. ఇక దాంతో ఇవ్వాల్సిన సరుకులు ఇచ్చి అప్డేట్ అయితే చేస్తారు. ఇలా ప్రతి నెల QR code scan చేసి సరుకులు అయితే ఇస్తారు. మొత్తంగా మార్చిలో కొత్త రేషన్ కార్డు తీసుకోవాలి. ఎవరికైనా మిస్ అయితే ఇక సచివాలయ ఉద్యోగులను అడగాల్సి ఉంటుంది. తద్వారా మీకు మీ రేషన్ కార్డు అయితే మీకు వచ్చేలా అయితే చేసుకోవాల్సి ఉండే బాధ్యత అయితే మీదే. కాబట్టి ఈ అప్డేట్ అయితే చూసారు కదా, ఏదైతే మార్చిలో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరికి, అంటే ఎవరైతే పాత రేషన్ కార్డులు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తున్నారు. అది కూడా క్యూఆర్ కోడ్ని అయితే స్కాన్ చేసే విధంగా క్యూఆర్ కోడ్ కీలకమైనదిగా భావించి అది చెరిగిపోకుండా జాగ్రత్తగా చూసుకునే బాధ్యత అయితే ఇక లబ్ధిదారులదేనమాట. ఈ క్యూఆర్ కోడ్ ఉపయోగించి ముందు అందరికీ ఇక రేషన్ అయితే పంపిణీ చేస్తున్నట్లుగా మనకి మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేశారు. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది చూసే అవకాశం అయితే కలుగుతుంది.